నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి. వింధ్య.
ఏం చదువుతున్నారు?
ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాం.
Degree final year. ఎలా ఉందమ్మా ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం పరిపాలన పూర్తయింది, ఎలా అనిపించింది చంద్రబాబు పరిపాలన?
ఈ పరిపాలన చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేమంతా. మాకు కూడా ఫ్యూచర్లో ఎక్కువ మంచి జాబ్స్ ఉంటాయి అని ఒక హోప్ ఉంది. ముందైతే మేము ఎంత చదువుకున్న వాలంటీర్ జాబ్లే చేయాలి, ఫైవ్ థౌసండ్కే చేయాలనే థింకింగ్లో ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు అసలు ఒక విజన్ ఉంది, మాకు మంచి జాబ్ వస్తుంది అని అయితే మేము అనుకుంటున్నాం.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మీ స్టూడెంట్స్ పరిస్థితి ఎలా ఉంది? ఈ సంవత్సరంలో ఎలాంటి మార్పులు మీ యొక్క స్టూడెంట్ పరంగా ఎలాంటి మార్పులు తీసుకొచ్చారు?
ఫస్ట్ థింగ్ చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉంది కాబట్టి ఒక ఎడ్యుకేషన్లో మంచి స్టాండర్డ్స్ అని తీసుకొస్తారు. That education minister మన నారా లోకేష్ గారు కాబట్టి ప్రతిదానికి ఆయన ముందుంటారు. ఇప్పుడు స్టూడెంట్స్కి లాస్ట్లో చెప్పాలంటే కరోనా వచ్చింది. కరోనా వల్ల ఏమైంది, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ పెట్టాలా లేదా అని డిస్కషన్ వచ్చింది. మేము కరోనా బ్యాచ్, సో మాకు ఆ సిచ్యువేషన్లో ఎగ్జామ్ కూడా కరోనా ఉన్నప్పుడు కూడా ఎగ్జామ్ రాయాలి చేయాలని సరే స్ట్రిక్ట్ రూల్స్ అని పెట్టారు జగన్ గారు. కానీ లోకేష్ గారు ఎలా అంటే ఏ ఇష్యూ వచ్చినా సరే స్టూడెంట్స్కి ఫస్ట్ ఎక్కువ ముందు ఉండడం, రెస్పాండ్ అవ్వడం, వాళ్ళకి ఏవైతే హెల్ప్ఫుల్గా ఉంటుందో అలా చేస్తారు. ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చూసిన యూనిఫామ్ కూడా మంచి స్టాండర్డ్ యూనిఫామ్ ఇవ్వడం, మంచి ఫుడ్ ఇవ్వడం, బ్యాగ్స్ అనేవి కూడా కార్పొరేట్ లెవెల్లో ఉండేటట్టు చూసుకుంటారు. వాళ్ళు స్టూడెంట్స్ గురించి ఎక్కువగా ఆలోచిస్తారు కాబట్టి మాకు చాలా హ్యాపీగా ఉంది ఆ విషయంలో అయితే.
అమ్మ, మీకు చెల్లెళ్ళు ఎవరైనా ఉన్నారా?
లేదు, నేను ఒక్కదాన్నే.
మీరు ఒక్కదాన్ని. అమ్మ, ఇప్పుడు చూసుకుంటే ఈ చంద్రబాబు నాయుడు గారు మీలాంటి యువ యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్లో మీకు ఉద్యోగ ఈ యొక్క అవకాశం కల్పించే అవకాశం ఉన్నాయంటారు?
కంపల్సరీ ఉంది. ముందు గవర్నమెంట్ ఎలా అంటే జస్ట్ ఒక వాలంటీర్ ఉద్యోగం మహా అయితే దాని గురించి ఏం లేదు, సంథింగ్ ఏవో చేపల కొట్లనికి ఇవన్నీ చెప్పారు, దాన్ని బట్టి ఏమీ లేదు.
అవునవును.
కానీ చంద్రబాబు నాయుడు అంటే ఆరు మన శాలరీ ఆరు నెంబర్స్ ఉంటే శాలరీ లాగా ఇస్తా అన్నట్టు మనకి హామీ ఇచ్చారు. ఇంకా ట్వంటీ ల్యాక్స్ ఉద్యోగాలు అంటే చాలా హ్యాపీగా చెప్పచ్చు. ఎందుకంటే మాకు చదువుకోగానే మాకు జాబ్ వస్తుంది ఒక హోప్ అయితే ఉంది మాకు ఆ విషయంలో అయితే.
ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్స్, సో మీకు అవి ఎలకేట్ చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు, ఏం చేశారా? లేదంటే ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా మీ యువత కోసం ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిందని మోసం చేశాడు యువత యువకులను అని చెప్పి పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తున్నాడు. ఇది ఎంతవరకు నిజం అంటారు?
అదంతా పచ్చి అబద్ధం అనే చెప్తానండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి ఒక ఇయర్లో వచ్చి వన్ ల్యాక్ వేస్తామని, లేదంటే ఎంత ఫీజు ఉంటే అంత వేస్తామని చెప్పి ప్రతి సంవత్సరం హాఫ్ ఇవ్వడం, లేదా సగం దానికన్నా తక్కువ ఇవ్వడం, లేదా అసలు ఇవ్వకపోవడం, లాస్ట్ మినిట్లో స్టూడెంట్స్ అందరూ హాల్ టికెట్స్ కోసం వెయిట్ చేయడం, లేదంటే ఎగ్జామ్ రాయనివ్వకపోవడం, వాళ్ళు అలా చేశారు. కానీ ఈయన ఎలా అంటే ఇచ్చిన మాట ప్రకారం ఇస్తారని నమ్మకం అయితే మా అందరికీ ఉంది.
మా గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎడ్యుకేషన్లో చాలా మార్పులు తీసుకొచ్చా, ఎడ్యుకేషన్ చాలా బాగుంది. చంద్రబాబు నాయుడు గారు అంత గతంలో పరిపాలన ఉన్నప్పుడు దానికి మించి రెట్టింపు వేగంతో మేము పనిచేసాం, మా ఉన్న మేము ఉన్నప్పుడు ఎడ్యుకేషన్ అంతా మారిపోయిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అసలు నిజంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో బాగుందా, జగన్మోహన్ రెడ్డి హయాంలో మీ యొక్క ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుందంటారా?
అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అయితే మాకు ఆప్షన్ ఒకటి ఉంటుంది, అంటే like higher education, A P higher education, దాన్ని మాకు కరెక్ట్గా సిలబసే రాలేదు. సిలబస్ అసలు ఏంటి అనేది కూడా మాకు ఎప్పుడు చెప్పలేదు, ఆయన త్వరగా రిలీజ్ చేసేవారు కాదు. ఎప్పుడో కాలేజ్ స్టార్ట్ అయినా వన్ మంత్ టూ మంత్స్ తర్వాత రిలీజ్ చేశారు.
చంద్రబాబు నాయుడు అయితే రేపు నెక్స్ట్ మంత్లో కాలేజ్ ఓపెన్ అవుతాయి అంటే బిఫోర్ మంత్ రిలీజ్ చేసి ముందు అడ్వాన్స్డ్గా ఉంటారు. ఆయనలాగైతే ఉండరు. ప్రతిదీ కూడా ల్యాగ్ చేసుకుంటూ ఎప్పటికో చేద్దాం అన్నట్టే ఉంటారు ఆయన. ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అయ్యేసరికి కూడా వాళ్ళు పర్ఫెక్ట్గా ఏ సంవత్సరం కూడా డబ్బులు ఇచ్చింది లేదు స్టూడెంట్స్కి. ఎప్పుడు వాళ్ళు ప్రాబ్లమ్ ఫేస్ చేయడమే జరిగింది. వీళ్ళు మాత్రం ఎప్పుడు ముందు ఉంటారు, అడ్వాన్స్డ్గా అన్నీ చేసి రెడీగా ఉంచుతారు మా కోసం అయితే.
అమ్మా, మీకు ఇప్పుడు లెక్చరర్స్ కొరత ఏమైనా ఉందా? అంతా బాగానే ఉందా? స్టాఫ్ ఫ్యాకల్టీ అంతా బాగానే ఉందా?
ఫ్యాకల్టీ అంతా బాగానే ఉంటారు.
ఏమైనా ఇబ్బంది పెట్టే విధంగా ఎలాంటివి ఏం లేదు?
అలాగేం లేదు.
సబ్జెక్ట్కి అందరూ కరెక్ట్గా ఉన్నారా?
నాకు కరెక్ట్గానే ఉంటారు.